అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ పాటలోలాగా ఒకడేమో ఆరు అడుగుల బుల్లెట్, పేరు Marco Jansen, ఆరు అడుగుల ఎనిమిది అంగుళాల హైట్ ఉంటాడు. యాక్టివ్గా ఉన్న క్రికెటర్లలో అత్యంత పొడుగైన వ్యక్తి మార్కో జాన్సనే. అలాంటి Marco Jansen నిన్న kkr మీద సంచలన ప్రదర్శన చేశాడు. నూట పదకొండు పరుగుల పంజాబ్ స్కోరును కాపాడే క్రమంలో మూడు కీలకమైన వికెట్లు తీశాడు జాన్సన్. అందులో అత్యంత ప్రమాదకరమైన సునీల్ నరైన్, ఆండ్రే రసెల్ వికెట్లున్నాయి. హర్షిత్ రాణాను కూడా అవుట్ చేసి మూడు ఓవర్లలో పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి ఈ వికెట్లు తీసుకున్న జాన్సన్ ముగ్గురిని క్లీన్ బౌల్డ్ చేయడమే బుల్లెట్ లాంటి తన బౌలింగ్ ఎంత పదునుగా సాగిందో చెబుతుంది. ఇక మరొకడు ధైర్యం విసిరిన రాకెట్, పేరు yuzvendra chahal. ఒంటి ఊపిరితో అసలు బాడీలో ఓపిక ఉందా లేదా అన్నట్లు ఉంటాడు, కానీ ఏం వేశాడండి నిన్న బౌలింగ్. ipl చరిత్రలో అత్యధిక వికెట్లు తీసింది నేనేరా తమ్ముడు అన్నట్లు నూట పదకొండు పరుగుల స్కోర్ని కాపాడుకునే క్రమంలో సెట్ బ్యాటర్స్ అయిన కెప్టెన్ అజింకా రహానే, కుర్రాడు ఆంక్రిష్ రఘువంశీ, హిట్టర్ రింకు సింగ్, ఇంకో హిట్టర్ రమణ్దీప్ సింగ్ ఎవరిని వదిలిపెట్టలేదు chahal. నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకోవడం ద్వారా మ్యాచ్ను గిర్రన మలుపు తిప్పి kkr నడ్డి విరిచి పంజాబ్కి ipl చరిత్రలోనే అత్యంత సంచలన విజయాన్ని అందించాడు. ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కూడా అందుకున్నాడు yuzvendra chahal.